హాయ్ అండి, ఈ రెసిపీ అందరికీ ఉపయోగపడుతుంది, మరీ ముఖ్యంగా చంటిబిడ్డ తల్లులకండి. చంటిబిడ్డ తల్లులకి డెలివరీ అయిన రెండు నెలల తర్వాత పాలు అనేవి తగ్గుతూ ఉంటాయండి. పిల్లలు ఎదిగే కొద్దీ తల్లిలో బలం తగ్గుతుంది, అలాగే పాలు కూడా తగ్గుతాయి. అలాంటి టైంలో ఇలా దబ్బ ఫ్రై చేసుకుని తింటే పాలు అనేవి పుష్కలంగా అందుతాయి. పిల్లలు ఎదిగే కొద్దీ తల్లి దగ్గర పాలు తగ్గిపోతూ ఉంటాయి. అలాంటి టైంలో రెండు నెలలు దాటాక ఇలా మేక మాంసం కానీ, మేక లివర్ కానీ, అలాగే మేకలో ఒక భాగమైన మేక దొబ్బ కానీ ఇలా ఫ్రై చేసుకుని, చంటిపిట్ట తల్లికి మేక మాంసం కొని పెట్టాలంటే చాలా కష్టము, వాళ్ళకి చాలా ఖర్చు అవుతుంది. కొనలేని వాళ్ళ కోసం ఒక వంద రూపాయలు మేక దొబ్బ తెచ్చుకుని ఇలా ఫ్రై చేసుకుని మూడు పూట్ల తినొచ్చు, పాలు పుష్కలంగా ఉంటాయి. రెసిపీ అయితే చూసేద్దాము. చాలా ఈజీ అండి, మసాలాలు ఏమీ వాడకుండా సింపుల్గా ఇలా చేసుకుని తింటే పాలు అనేవి పిల్లలకి సరిపడగా పడతాయండి. ఇప్పుడైతే రెసిపీ చూసేద్దాం రండి.
చూడండి, మేకదబ్బ అనేది ఇలా ఉంటుంది. నేను ఇది వంద రూపాయలు తీసుకున్నాను. దీన్ని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. అయితే ఈ దబ్బ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి కోసుకోవడానికి కొంచెం వీలుగా ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే హాట్ వాటర్ పోస్తే ఇదేమవుతుందంటే కొంచెం గట్టిగా అవుతుంది. అప్పుడు మనం కోసుకోవడానికి వీలుగా ఉంటుంది. కొంచెం హాట్ వాటర్ పోసుకొని ముక్కల కింద కట్ చేసుకుని నీట్గా రెండుసార్లు కడిగేసి ఫ్రై చేసేసుకుందాం. ఈ దబ్బ ఫ్రై చారులో నంచుకుని తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా రైస్లో, వైట్ రైస్లో నంచుకుని తినొచ్చండి. చాలా బాగుంటుంది. అలాగే టూ డేస్ వరకు మనకి నిల్వ ఉంటుంది బయట.
పొయ్యి అంటించుకుని పుల్లల పొయ్యి మీద చేస్తున్నానండి. పొయ్యి అంటించుకుని వేరుశనగ నూనె పోయండి, ఎందుకంటే చంటి తల్లుల కోసం కాబట్టి వేరుశనగ నూనె పోసుకుని ఇందులో దంచిన వెల్లుల్లి వేసుకోండి. అలాగే ఇందులో ఒక రెబ్బ కరివేపాకు, ఇందులోనే అర టీ స్పూన్ పసుపు. పసుపు కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఇది వేసినప్పుడు అడుగు పడుతుంది. ఏ ఒకసారి ఇలా తిప్పేసుకుని ఇప్పుడు దబ్బని వేసేసుకుందాం నీట్గా కడిగేసి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీరే అంటారు చాలా బాగుంది టేస్ట్ కానీ, టేస్ట్ సూపర్ ఉంటుంది. మనకి టూ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇది బాక్సులు వేసి ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు, బయటే రెండు రోజులు నిల్వ ఉంటుంది.
ఇలా దబ్బు ముక్కలు కడిగి వేసుకున్నాక కొంచెం ఉప్పు వేసుకోండి, ముక్కలకు పడుతుంది. నేను వేసిన వీడియో అయితే మిస్ అయింది. మీరు కొంచెం ఇలా ముక్కలు వేసినప్పుడు కొంచెం ఉప్పు వేసుకుని వేయించుకోండి.
ఇలా రెండు సార్లు కడిగేసుకుని వేసుకున్నాక ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని అలా వదిలేయండి. అలా వదిలేస్తే వాటర్ అంతా, ఈ దబ్బలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. వచ్చేసి వాటర్ అంతా ఎగిరిపోయాక అప్పుడు సాల్ట్ కొంచెం కారం వేసుకుని దించేసుకోవడమే. ఇప్పుడైతే వేగనిద్దాం. చూడండి, చక్కగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి. అప్పుడు మనం ఉప్పు కారం వేసుకుందాం. వాటర్ ఎగురుకుంటానే మనకి ఇవి వేగిపోతాయి. చూడండి, ఇప్పటికే వేగినాయి. చూడండి, ముక్కలు అయితే ఇలా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాము. రుచికి సరిపడినంత సాల్ట్ ఇప్పుడే వేసుకోండి. సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకుని వేగనివ్వండి. ఉప్పు ముక్కలకి బాగా పడుతుంది. మీకు తెలియడం కోసం చెప్తున్నాను. వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా నూనె నూనె ఏమవుతుందంటే నురగ నురగ కింద ఇలా వస్తాయి, బెలూన్స్ లాగా బబుల్స్ వస్తాయి. అప్పుడు వేగినట్టు అర్థం. సాల్ట్ వేసుకుని ఇలా వేయించుకున్నాక ఒక స్పూన్ కారం వేసుకుని మిక్స్ చేసుకోండి. ఒక స్పూన్ చాలు, ఎక్కువ వేసుకోకండి. కారం వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇంకా మసాలాలు ఏమి వేసుకోకూడదండి, ఎందుకంటే ఇది పథ్యం కాబట్టి ఇలాగే తినాలి. కారం మాత్రం తక్కువ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, ఈజీగా అయితే మనకి దబ్బ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేసి తినండి, ఏం కాదు. రెండు నెలల తర్వాత తింటే మనకి బాగుంటుంది పథ్యం చేసేవారికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.